అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం అమ్మవారి సందేశం, ఈ వారాహి అమ్మవారి సందేశం నీవు అదృష్టం ఉంటేనే వినగలవు. నీ మనసులో ఉన్న దిగులుని, ఆవేదనని అంతా దూరం చేసే ఒక మాట, నీ మనసులో ఉన్న ప్రశ్నకు సమాధానం. మనసు పెట్టి ఈ తల్లివాక్కు ఒక్కసారి విను. చాలామంది ఎన్నెన్నో సమస్యలతో సఫర్ అవుతూ ఉంటారు. ఏం చేయాలో తోచక ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని తృప్తి చెందకుండా నిరాశ చెందున్నట్లయితే మనకు తెలిసిన ఒక గురువుగారు జ్యోతిష్యం చెబుతారండి. ఎటువంటి సమస్యకైనా సరే చక్కటి పరిష్కారం అనేది గురువుగారు చూపిస్తారు. శ్రీనివాసరాజు గురూజీ నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. ఎటువంటి సమస్యకైనా సరే 24 గంటల్లోనే చక్కటి పరిష్కారం అనేది చూపిస్తారండి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, వ్యవసాయం, సంతాన సమస్యలు, రాజకీయ సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలైనా సరే, ఒకవేళ కొంతమంది విదేశీ ప్రయాణం వెళ్ళాలి, అందులో చాలా వీసా రాలేదు, అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా గురువుగారు చక్కటి పూజల ద్వారా, పరిహారాల ద్వారా మీ ప్రాబ్లమ్ను చక్కగా సాల్వ్ చేస్తారండి. నమ్మకంతో గురువుగారికి మీరు ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి, మీ సమస్య ఖచ్చితంగా తీరుతుంది. గురువుగారు చెప్పిన విధంగా మీరు చేసినట్లయితే మీ ప్రాబ్లం తీరిపోయినట్టే. శ్రీనివాసరాజు గురూజీని కాంటాక్ట్ చేయవలసిన నంబర్ 9666306444. గురువుగారు చాలా బాగా చెబుతున్నారండి, ఉన్నది ఉన్నట్టుగా చెబుతున్నారు. అలాగే భవిష్యత్తులో ఎలా చేసుకోవాలి, ఎలా ఉండాలి అనేది కూడా చక్కగా తెలియపరుస్తున్నారండి. గురువుగారు చెప్పిన విధానం కానివ్వండి, నాకు నమ్మకం కుదిరింది, బాగా చెబుతున్నారు గురువుగారు అని చెప్పి నాకు నమ్మకం కుదిరిన తర్వాతే మీ వరకు తెలియచేయటం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ చేయండి, మీ సమస్య నుంచి పరిష్కరించుకోండి ఫ్రెండ్స్. గురువుగారిని కాంటాక్ట్ చేయవలసిన నంబర్ 9666306444. ఈరోజు మన వారాహి అమ్మవారు మనకు అందిస్తున్న వాక్కు, తల్లి ఈ మనసు పెట్టి ఈ మాట విను. నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరకటమే కాకుండా నీకు దూరమైన బంధం కూడా దగ్గరవుతుంది. నీ బంధం ఎలా రాబోతుందో ఖచ్చితంగా ఈ అమ్మ మాటలో తెలుసుకో. ఈరోజు ఈ అమ్మ నీకు ఇచ్చే సందేశం ఏంటో తెలుసా బిడ్డ? నీ మనసు నుండి శాశ్వతంగా దూరమైనటువంటి బంధం గురించి నువ్వు చాలా బాధపడుతూ ఉన్నావు కదా. మరి ఆ బంధం మళ్ళా నీ దగ్గరకు చేరుకుంటుందా లేదా అని పదే పదే నువ్వు గుర్తు తెచ్చుకొని బాధపడుతున్నావు. ఈ అమ్మను కూడా అడుగుతూ ఉన్నావు కదా. మరి ఈరోజు నీకొక మంచి మాటనైతే చెప్పబోతున్నాను. దీని ద్వారా నీ మనసులో ఉన్నటువంటి భారమంతా కూడా దిగిపోతుంది. ఎవరైతే నిన్ను అవహేళన చేసి వెళ్ళిపోయారో వారే మరలా తిరిగి నిన్ను అలాగే నీ మనసుని అర్థం చేసుకుంటారు, తిరిగి నీ దగ్గరకు వస్తారు. వస్తారా లేదా అనుమానం అనేది నీకు వద్దు. నీ గొప్పతనం వారికి అర్థమవుతుంది కాబట్టే ఇక నిన్ను వెతుక్కుంటూ వస్తున్నారు. ఈ తల్లి చెప్పిన మాట ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఈ అమ్మ మాట నువ్వు నమ్ముతావు కదా. ఈ తల్లిని నువ్వు పదే పదే అడుగుతున్నావు, నీవంటే నాకు చాలా ఇష్టం అమ్మా, నువ్వే నా సమస్యను తీర్చాలి, నాకు దూరమైన బంధాన్ని దగ్గర చేయాలని నన్ను కోరుకున్నావు కదా, నేను ఆ పని మీదే ఉన్నాను తల్లి. నీకు కొన్ని కనిపించేలా చేస్తాను, కొన్ని కనిపించకుండా చేస్తాను. అయితే ఈ విధమైన కూడా నీలోని ఆలోచనలు మాత్రం నాకు తెలుస్తూ ఉంటాయి. నువ్వు కొన్ని చేయాల్సిన అవసరం ఉంది నీ యొక్క బంధాన్ని బలపరుచుకోవటానికి. ఎదుటి వ్యక్తులు కూడా అదే ప్రేమ అనేది నీతో చూపించినప్పుడే కదా నీ బంధం బలపడుతుంది. వాళ్ళేమో నీ యొక్క బంధాన్ని తెలుసుకోకుండా వెళ్ళిపోయారు, కానీ ఇప్పుడు నిన్ను నీ విలువను తెలుసుకొని నీకు దగ్గరవుతారు. నీ మనసు నిండా కూడా సంతోషాన్ని నింపడానికి, నీకు మంచి జీవితాన్ని అందించటానికి నీకు పదే పదే ఈ మాట చెబుతున్నాను. ఎందుకంటే నువ్వు నిరుత్సాహపడిపోతే ఈ అమ్మ కూడా బాధగా ఉంటుంది. ఈ ఆదేశాన్ని నీ ముందుకు తీసుకొచ్చాను తల్లి. నువ్వు ఎవరైతే నీకు దూరమయ్యారని చెప్పి బాధపడుతున్నావో వాళ్ళు నిన్ను అపార్థం చేసుకున్నారని ఇన్ని రోజులు కూడా బాధపడ్డావు. వాళ్ళు వారి తప్పులు తెలుసుకొని నీ దగ్గరికి రావటం అనేది నీకు చాలా సంతోషాన్ని ఇస్తుంది కదా. అందుకే ఖచ్చితంగా నిన్ను వెతుక్కుంటూ వస్తారు. నీ అపార్థాలన్నీ తొలగిపోయి నీతో ఆనందంగా గడుపుతారు. నీ నుండి దూరంగా వెళ్ళిపోవాలని అనుకున్నారు వారు, కానీ అది జరగదు కదా. ఎందుకంటే నీ ప్రార్థన ఈ అమ్మక చేరింది కాబట్టి. నీ ప్రార్థన నా దగ్గర చేరి అది జరగకుండా ఉంటుందా? నా బిడ్డ ఆనందం నేను తీర్చకుండా ఉంటానా? ఖచ్చితంగా నా భక్తుల ఆవేదన నేను తగ్గిస్తాను. ఎవరైతే హేళన చేసి అవమానించి నిందించి నీ నుండి దూరంగా వెళ్ళిపోయారో వారే తిరిగి వారి తప్పు తెలుసుకొని నువ్వు నీ గొప్పతనాన్ని ఖచ్చితంగా అర్థం చేసుకొని నీ ముందుకు వస్తారు. ఎంత గొప్పగా ఉంటుందో అప్పుడు నీకు నిజాయితీ అనేది కొద్ది రోజుల్లోనే వాళ్ళకి నీ నిజాయితీ తెలుస్తుంది. నీకు ఏదైనా కానీ నీ నిజాయితీయే నిన్ను కాపాడుతుంది ఎప్పుడు కూడా. అంటే ఏ విధంగా నీ నుంచి దూరం అయిపోయారో, ఏ నిందనైతే నీ మీద వేసి దూరం అయిపోయారో అవంతా కూడా అపార్థాలని దగ్గరవుతారు. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా కొన్ని రోజుల్లోనే నిన్ను వెతుక్కుంటూ వస్తారు. ఎందుకంటే వాళ్ళ మనసు మార్చేలా వారికి నిజాలు అవగాహన అయ్యేలా చేసింది ఈ వారాహి తల్లి కాబట్టి. నిన్ను ఎంత నిజాయితీగా ఉంటావో, నీ మనసు ఎంత మంచిదో నీ జీవితం కూడా అంతే బాగుంటుంది. భగవంతుడు నీకు అంత గొప్పగా సాయం చేస్తాడమ్మా. కాబట్టి మీ గొప్పతన సంతోషాన్ని భగవంతుడు ఎప్పుడు కూడా దూరం చేయడు. ఈ అమ్మ దూరం చేస్తానా? భగవంతుడే ఆజ్ఞ ఇచ్చినప్పుడు నా భక్తులకి నేను ఇంకా సంతోషపడతాను నా భక్తుల గురించి.
తప్పులకి నిందించి నీ దగ్గర నుండి దూరంగా వెళ్ళిపోయిన వాళ్ళు వాళ్ళ తప్పు వారు తెలుసుకొని వచ్చినప్పుడు నువ్వు బెట్టు చేయవద్దు. వారిని నీ జీవితంలోకి ఆహ్వానించు. ఖచ్చితంగా మీ జీవితం అందంగా ఆనందంగా ఉంటుంది. వారు నీ యొక్క భాగస్వామి అయినా సరే, నీ యొక్క పిల్లలైనా సరే, స్నేహితులైనా సరే, బంధువులైనా సరే, ఎవరైనా సరే, తోడబుట్టిన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. ఖచ్చితంగా తప్పు తెలుసుకొని వస్తే దగ్గరకు చేర్చు. ఏ భక్తుడు ఏ భక్తురాలు నన్ను వేడుకుంటారో నా సందేశం అనేది వారికి ఏదో ఒక దూరంలో వెళ్తుంది. నా బిడ్డలకి నేను క్షణం కూడా దూరంగా ఉండను. అలా దూరంగా ఉండి నా బిడ్డలు బాధపడుతూ ఉంటే నేను చూడలేను. అందువల్లే చెబుతున్నాను బిడ్డ, నా యొక్క భక్తులకు నేను ఎప్పుడు కూడా తోడుగా ఉంటాను అని, మనసును అర్థం చేసుకొని మీ యొక్క కోరిక తీరుస్తాను అని. నీ మనసును నీ మంచితనాన్ని అర్థం చేసుకుంటే చాలని చెప్పి ఆలోచిస్తున్నా నీకు తొందరపాటు నిర్ణయాలు తీసుకొని అనేక రకాలుగా నిందించి నీ నుండి దూరం ఎటువంటి ఆ బంధం మళ్ళీ తిరిగి అతి త్వరలోనే నీ చెంతకు చేరిపోతుంది. ఎవరైతే నిన్ను తక్కువ చేసి తక్కువగా మాట్లాడి సమాజంలో నిన్ను చిన్న చూపు చూశారో అలాంటి వారు మళ్ళీ నిన్ను పదే పదే అడుగుతూ ఉంటారు, నిన్ను తన జీవితంలో చేర్చుకోమని, నిన్ను స్నేహంగా ఉండమని. కానీ వాళ్ళ మంచి మనసు అర్థం చేసుకో. ఎందువల్లంటే తప్పు తెలుసుకున్న వారిని మరీ బాధ పెట్టకూడదు. నిజంగా వారిలో నిజాయితీగా మార్పు వచ్చిందంటే దగ్గర చేసుకొని సంతోషంగా ఉండండి బిడ్డ. నీ మంచి మనసుకు అసలు వారు నిన్ను ఎలా దూరం చేసుకొని వెళ్ళిపోయారో వాళ్ళకి కళ్ళకి కట్టినట్టు తెలియచేసేయను కాబట్టే నిన్ను వెతుక్కుంటూ వస్తారు. చూడు, ఎవరైనా కానీ ఎవరి మనసులో ఏది ఎటువంటి ఆలోచన కలిగి ఉంటారో వారికి అలాంటి జీవితమే ఎదురవుతుంది. చాలా కష్టంగా పైకి ఒకలా లోపల ఒకలా ఉంటారు కొంతమంది. అలాంటి వారి జీవితం కూడా అలాగే ఉంటుంది. కానీ ఎలాంటి కల్మషం లేకుండా నీలాంటి వారు మాత్రం ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. కల్మషం లేని వాళ్ళు, మంచి మనసు కలవారు ప్రస్తుతానికి బాధపడ్డా కూడా చివరికి దక్కేది మాత్రం సంతోషమే. అంచనా ఎటువంటిదంటే కష్టం కూడా తెలియకుండా ఉన్న నీకు కష్టపడటమే కదా, అంచనా వేయలేము. అదే జీవితం అమ్మా. నువ్వు కూడా అదే విధంగా కాలానికి తగ్గట్టుగా ముందుకు వెళ్ళాలి. నీ ఎదుగుదల ఏ విధంగా ఉంటుందో అలాగే నీ మంచి మనసు ఏ విధంగా ఉంటుందో నలుగురికి కూడా ఉపయోగపడే విధంగా నీ పనులు ఉండాలి తల్లి. అదేవిధంగా నువ్వు ఎటువంటి ప్రేమనైతే చూపిస్తావో, ఎలా నువ్వు ఇతరుల్ని చేరతీస్తావో అలాగే నిన్ను కూడా భగవంతుడు చేరతీస్తాడు. ఇలా ఇందులో ఎటువంటి అనుమానము లేదు. మంచి కోరే వాళ్ళు నీ చుట్టూ నిలబడినప్పుడు వాళ్ళని ఖచ్చితంగా నమ్ము.
నీకు ఎంత ధైర్యాన్ని ఇస్తూ ఉంటారో చెడు కోరుకునే వాళ్ళు కూడా అలాగే నీ చుట్టుపక్కల ఉంటారు. నీ ఎదుగుదల చూసి ఓర్వలేకుండా ఆ శిక్ష అనేది వాళ్ళకి నేను వేస్తాను, నువ్వు ఏం చేయనవసరం లేదు. నీ ఎదుగుదల చూసి ఓర్వలేని వాళ్ళకి ఈ వారాహి కూరుకుంటుందా? ఖచ్చితంగా వాళ్ళ మనసు మారుస్తుంది, వాళ్ళకి తెలిసొచ్చేలా చేస్తుంది.
నువ్వు సంతోషంగా ఉంటే వాళ్ళు కుళ్ళుకుంటూ పైకి మాత్రం నవ్వుతూ లోపల ఎప్పుడు కూడా
నువ్వు నీకు మంచి జరగకూడదు అనే ఒక లెక్కలో ఉంటారు. ఎందుకంటే ఎవరైతే సంతోషంగా ఉంటారో వాళ్ళు చూడలేరు కాబట్టి వారు నిజంగా ఒక శిక్ష అనేది అనుభవించి ఖచ్చితంగా నిజానిజాలు తెలుసుకుంటారు. ఎందుకంటే నీ పనుల గురించి ఆలోచించేది ఈ వారాహి అమ్మ, నీకు అండగా ఉండేది ఈ తల్లి, నీకు ఎప్పుడు కూడా మంచి జరగాలనేది ఆశీర్వదించేది ఈ శక్తి స్వరూపిణి. అలాంటి ఈ వారాహి భక్తులకి ఎవరైనా చెడు చేయాలి, వారి జీవితం మంచిగా ఉండకూడదు అంటే ఊరుకుంటానా? ఊరుకోను. నీకున్న అడ్డంకులన్నీ తొలగించి నిన్ను అందంగా ఆనందంగా ఉండేలా చేస్తాను. కొందరు చెప్పాను కదా, కుళ్ళుకునే వ్యక్తుల గురించి మాత్రం వదిలేసాయి. నీ జీవితాన్ని ఎలా అందంగా మార్చుకోవాలో మాత్రం చూడు. ఇక చెప్పాను కదా బిడ్డ, నీకు దూరమైన బంధం ఖచ్చితంగా దగ్గర చేరుతుంది. నిశ్చింతగా ఉండు, అమ్మ ఉందనే ధైర్యంగా ఉండు, నీకు అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.